అరుణాచలం ఎన్నో అద్భుతాలు, వింతలు, విశేషాలు, ఎన్నో రహస్యాలు దాగినటువంటి మహిమాన్వితమైన క్షేత్రం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపుని ఈ మూడు దేవాలయాలు దర్శనం చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం ఇస్తుంది, ఎన్నో కోరికలు తీరుతాయని చెప్పి చెప్తారు. చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. చెట్టు చూడండి, ఇక్కడ సిద్ధులు, ఏడుగురు సిద్ధులు సూక్ష్మ రూపంలో సంచరిస్తుంటారు. దర్శనం చేసుకొని నమస్కారం చేసుకోవాలని డిస్టర్బ్ చేయొద్దు. ఇది కిలిగోపురం మీద కనిపించేది. పైన చిలక బొమ్మ ఏర్పాటు చేశారు. ఇది మీకు వరణలింగం గిరిప్రదక్షిణ మార్గం వరణలింగం దాటిన తర్వాత మీకు ఆది అన్నామలై అని బోర్డు ఇట్లా కనిపిస్తుంది. అర కిలోమీటర్ తర్వాత ఆది అన్నామలై బోర్డు. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో మీరు వెళ్తే ఫస్ట్ గణపతి దర్శనం. ఇక్కడ కాంపౌండ్ కనిపిస్తుంది చూడండి దేవాలయం. గణపతి ఒకసారి పెద్ద వర్షం వచ్చి పైనుంచి కొండపై నుంచి దొర్లుకుంటూ వచ్చాడంట గణపతి, రాయి గణపతి అని చెప్పి. ఈ గణపతిని చూసి స్వయంభూ అని చెప్పి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఒకప్పుడు అబ్బాయికి దెబ్బలు తగిలి బాధపడుతుంటే ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే తగ్గిన తర్వాత అప్పటి నుంచి పిల్లల దేవుడుగా పిలుస్తారు. గణపతిని పిల్లయ్య అంటారు గణపతిని. తమిళంలో వేరే పేరు ఉంది. చాలా పవర్ఫుల్ గణపతి. ఇది ఆది అన్నామలై మొదటి మూడు భాగాలుగా విభజిస్తారు. ఇది మొదటి భాగం, తల భాగం అంటారు. Ramana Maharshi చూడండి, Ramana Maharshi చెప్పారంటే ఒకసారి ఇక్కడ నిద్రించినప్పుడు ఆది అన్నామలై టెంపుల్లో రాత్రి సామవేదం వినిపించిందంట. అందుకని ఇక్కడ ఎవరు శక్తులు ఉన్నాయి, ఇక్కడ ఎవరు నిద్రపోవద్దని చెప్పి అక్కడి నుంచి ఎవరిని కూడా నిద్రించడం నిషేధించారు. ఇది ఆది అన్నామలై తల భాగం అంటారు. మధ్య భాగం అరుణాచలేశ్వర మెయిన్ టెంపుల్, పాదభాగం అరుణగిరినాథం. ఇది తలభాగం మీకు చూపించేది తలభాగం అంటారు. ఈ మూడు ఒకే రోజు దర్శనం చేసుకుంటే చాలా విశేష ఫలితం అని చెప్పి చెప్తారు. ఏ కోరికలున్నా తీరుతాయి అని చెప్పి. ఈ శివలింగాన్ని బ్రహ్మ స్థాపించిన శివలింగం అని చెప్తారు. బ్రహ్మ స్థాపించాడని. అది ఇంకా తాళాలు తీయలేదు, ఇల్లు మా దగ్గరేసి ఉన్నాయి, కొంచెం లేటుగా వస్తారు ఇక్కడికి. చాలా విశేషమైనటువంటి గుడి, చాలా పురాతనం. ఫస్ట్ ఆ మెయిన్ గుడి కంటే కూడా మొదలు ఉన్నటువంటి గుడి ఇది. ఇది అమ్మవారి గుడి, పార్వతీదేవిది. ఉన్నామలై అమ్మని అంటారు, అపితకుచంబ అని కూడా అంటారు. మనం తెలుగులో పార్వతీదేవి అని అంటాము. అమ్మవారి గుడి, పార్వతీదేవి గుడి.
చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా పురాతనమైనది. మీకు ఇక్కడ చూపిస్తాను. బిల్వ వృక్షం సాధారణంగా ఎక్కడైనా కానీ 3 ఆకులే ఉంటాయి, 3 దళాలు ఉంటాయి. ఇక్కడ 3 దళాలు, 5 దళాలు, 7 దళాలు, 11 దళాల బిల్వ వృక్షం ఇది. అన్ని రకాల దళాలు ఉన్నటువంటిది, చాలా పవర్ఫుల్. దీన్ని అందరూ తెంపడం చేయడం అని చేయడం వల్ల దీనికి రక్షణగా ఫెన్సింగ్ వేశారు, లేకపోతే చెట్టు పెద్దగా పెరిగేది. ఇది మొదటిది నేను చూపించింది. రెండోది చూపిస్తాను. ఇది రెండవ గుడి, అందరికీ తెలిసినటువంటి గుడి, అందరూ వెళ్ళే గుడి ఇది. రెండోది మధ్య భాగం అని చెప్తారు. మధ్య భాగం, చివరి భాగం నేను చూపిస్తాను. మొదటిది చివరిది నేను లొకేషన్లో పెడతాను, డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడతాను. ఈ గుడి అంటే అందరికీ తెలిసిందే. ఆదినామలై కూడా కొందరికి తెలుసు, అరుణగిరినాథ్ చాలా తక్కువ మంది తెలిసేది. ఇది గణపతి చూడండి, రాజగోపురం మధ్యలో గణపతి ఉంటాడు. చాలా పవర్ఫుల్ గణపతి. ఎందుకంటే మొదలు మనకు సుబ్రహ్మణ్య దర్శనం జరుగుతుంది కాబట్టి గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఫస్ట్ సుబ్రహ్మణ్య దర్శనం. ఇక్కడ నరసింహస్వామి స్తంభాన్ని ఎలాగ చీల్చుకుంటూ వచ్చాడో అలాగే మనకి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కూడా స్తంభం నుంచి చీల్చుకొని వచ్చాడు. స్తంభోద్భవమూర్తి చాలా పవర్ఫుల్. అందుకనే మనకు మొదలు సుబ్రహ్మణ్య దర్శనం ఇక్కడ ఫస్ట్, తర్వాత గణపతి దర్శనం. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, వెయ్యి కాళ్ళ మంటపం రైట్ సైడ్లో, దీని పక్కన రైట్ సైడ్లో వెయ్యి కాళ్ళ మంటపం చూడండి. ఇదే మనకు కార్తీక దీపం వెలిగిస్తారు కదా పైన కొండ మీద, అది వెలిగించిన తర్వాత తీసుకొచ్చి ఆ పాత్రలు ఇక్కడే పెడతారు వెయ్యి కాళ్ళ మంటపంలో. ఇది రెండవ గణపతి, పవర్ఫుల్ గణపతి. మీకు లెఫ్ట్ సైడ్లో కొలను ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇది కొలను ఇప్పుడు అన్నీ బంద్ చేశారు, ఇప్పుడు తీయట్లేదు కరోనా దగ్గర నుంచి. రెండవ పవర్ఫుల్ గణపతి, మీకు గణపతుల్ని చూపిస్తాను, పవర్ఫుల్ శక్తివంతమైన గణపతుల్ని చూపిస్తాను. ఇది మూడవ గణపతి. ఇది కిలిగోపురం అంటారు. ఇక్కడ మీకు పైన చిలుక ఏర్పాటు చేసి ఇక్కడ ఒక సిద్ధుడు చిలుక రూపంలో సంచరిస్తుంటాడు. దానికి ఒక చరిత్ర ఉంది, కథ ఇది. అందుకని అందరికి కనిపించాడు కాబట్టి ఇక్కడ బొమ్మను ఏర్పాటు చేయించారు. ఇక్కడ చిలుక బొమ్మని, చిలుకని తమిళంలో కిలి అంటారు. ఈ గోపురం మీద మీకు ఏమైనా ఆ చిలుక కనుక కనిపించిందంటే చాలా అదృష్టవంతులు. ఇది అన్ని చెకింగ్ పాయింట్ బ్యాగులది. ఇక్కడ లోపలి గుడికి 50 రూపాయల టికెట్ వెళ్ళేది. దర్శనం పక్కనే ఉంటుంది చూడండి గణపతి, చాలా పవర్ఫుల్ గణపతి. ఇక్కడ మీరు కొద్దిసేపు మెడిటేషన్ చేసుకుంటే చాలా ఎనర్జీ పాస్ అవుతుంది, మీకు ఏదైనా సమస్యలు ఉన్నా తొలుగుతాయి. వీలైన వాళ్ళు మెడిటేషన్ చేయగలరు, మెడిటేషన్ చేయొచ్చు. ఇది దర్శనమైన తర్వాత తీసిన వీడియో. ఈశ్వరుని లోపల వీడియో తీయకూడదు, దర్శనం నుంచి బయటకు వచ్చినాక తీస్తున్నాను. ఇక్కడ నాయనార్లు ఉంటారు.
ఇక మీకు ప్రతి గుడిలోనూ ఇక్కడ ఎదురుగా ఉత్సవమూర్తులు, ప్రతి గుడిలోనూ మీకు దక్షిణామూర్తి ఉంటాడు. ఈ దక్షిణ వైపు గోడకు ఆ గోడలోనే ఏర్పాటు చేసి ఉంటారు దక్షిణం. ఇది ఆ గుడిలో ఆది అన్నామలై గుడిలో కూడా ఉంటారు, అది నేను తీయలేదు. ఇది రెండవది. మూడో గుడిలో కూడా ఉంటారు ఇట్లే సేమ్ దక్షిణామూర్తి అన్ని గుడిలో. మీరు గిరి ప్రదక్షిణ చేస్తుంటూ కూడా రమణాశ్రమానికి శేషాద్రి స్వామి ఆశ్రమం రెండింటి మధ్యలో కూడా దక్షిణామూర్తి ఉంటుంది. ఇది వేణుగోపాల స్వామి, అక్కడ కూడా మీకు దక్షిణామూర్తి గుడి ఉంటుంది. ఇది సుబ్రహ్మణ్య స్వామి. అమ్మవారి దర్శనం ఉన్నామలై అమ్మని అంటారు. అమ్మవారి దర్శనానికి వెళ్ళే దగ్గర కూడా ఇక్కడ గణపతి ఉంటాడు. గణపతి చాలా పవర్ఫుల్. మీరు ఇక్కడ కూడా మెడిటేషన్ చేసుకుంటే మీకు ఏమైనా ఎవరైనా చేతబడి చేసి ఏదైనా ఉన్నంటే అటువంటి సమస్యలు కూడా తగ్గుతాయి. కాకపోతే ఒక వారం పాటు మెడిటేషన్ చేయాలంటారు. వీలైతే ఒక కొద్దిసేపు చేసుకోండి. అమ్మవారి దర్శనం తర్వాత తీసినటువంటి వీడియో ఇది. బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి మూర్తిని తీయకూడదు. బయటకు వచ్చిన గది అమ్మవారిది అప్పిత కుచాంబ అంటారు, మనం పార్వతీదేవి అంటాం. ఉన్నామలై అమ్మని ఇక్కడ బోర్డు ఉంటుంది అమ్మవారిది. ఇది మధ్య భాగం. ఇది చూడండి నవగ్రహాలు. నవగ్రహాలు ఐదు బయటకు వచ్చిన తర్వాత నవగ్రహాల దర్శనం తర్వాత మీకు చిత్రగుప్తుని సైడ్ నుంచి చూడాలంటారు. నవగ్రహాల పక్కనే గోడకి ఇటువైపు చిత్రగుప్తుడు ఉన్నాడు. సైడ్ నుంచి చూడాలి, ఎదురుగా చూడకూడదు చిత్రగుప్తుని. ఈ రైట్ సైడ్ చూడండి నవగ్రహాలు మీకు. ఇక్కడ సూక్ష్మ గణపతి చూపిస్తాను చూడండి. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా పెట్టాను సూక్ష్మ గణపతి. చాలా మంది అడుగుతుంటారు సూక్ష్మ గణపతి ఎక్కడని. ఇక్కడ చూడండి సూక్ష్మ గణపతి చాలా పవర్ఫుల్ గణపతి. అంతా ఒక చాలా డెప్త్లో ఉంటారు గణపతి, చాలా పవర్ఫుల్ గణపతి. మీకు గుర్తు కోసం చూపిస్తున్నాను చూడండి. ఇక ఎదురుగా మీకు ధ్వజస్తంభం, అమ్మవారి గుడి దర్శనం అయినాక బయటకు వస్తుంటే ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం ఎదురుగానే మీకు కొంచెం పరిశీలించి గమనిస్తే తెలుస్తుంది. చాలా మందికి తెలియదు, కొద్ది మందికే తెలిసినటువంటి సూక్ష్మ గణపతి. కింద ఒకటే ఉంటుంది, పైకి వెళ్తుంటే రెండు స్తంభాలుగా ఉంటుంది, కింద మాత్రం ఒకటే. అమ్మవారి దర్శనం అయిన తర్వాత మనం బయటకు వస్తుంటే ఇలాగా అమ్మవారి గుడి ఎదురు కనిపించి దర్శనం వచ్చినాక ఇటు బయటకు వస్తుంటే నేను చూపిస్తాను అది గుర్తు కోసం. వీడియోలు తీయనట్లేదు కాబట్టి అక్కడక్కడ చూసి చూపిస్తున్నాను. ఎదురుగా మీకు గోపురం ఉంటుంది, గోపురం దాటకుండానే ఇక్కడ మీరు ఈ బోర్డు చూడండి, లెఫ్ట్ సైడ్ మళ్ళాలి మీరు. ఎదురుగా కనిపించేది మీకు బిల్వ వృక్షం ఉంటుంది, రాగి చెట్టు కూడా ఉంటుంది, రెండు కలిసి ఉంటాయి. మీకు కనిపించేది ఉంది చూడండి, ఇదే సప్తమాతృకల గుడి. ఇది సప్తమాతృకల గుడి అన్ని తాళాలు వేసి ఉంటాయి. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా దీన్ని తాళాలు వేయచ్చు. తాళాలు వేస్తే వేసిన కొన్ని రోజులకు పెళ్ళి అవుతుంది. నాకు ఒక సిద్ధుడు చెప్పిన మాట ఇది, నా సొంత అభిప్రాయం కాదు. ఇక్కడే ఒక అతను చెప్పాడు. పెళ్ళి అయిన తర్వాత ఆటోమేటిక్గా విడిపోతాయంట తాళం చేతులు. ఇదే చూడండి సిద్ధులు ఉండేది. చాలా మంది ఉన్నారు, నెట్టుతున్నారు. ఇక చూడండి బల్లి సిద్ధుడు బల్లి రూపంలో ఉన్నాడు.
ఇక్కడ వీడియో తీయడానికి వీలు కావట్లేదు, జనం నెట్టుకుంటున్నారు, గోల గోలగా ఉంది. మనకు కనిపిస్తే సైలెంట్గా నమస్కారం పెట్టుకోవాలి తప్పితే అర్చి గోల చేయడం కానీ చేయకూడదు, చూపించడం కానీ అన్నీ చేయకూడదు. ఇది పాతాళలింగం. రమణ మహర్షి మొదటిసారి ఫస్ట్ అరుణాచలం వచ్చిన తర్వాత తపస్సు చేసిన ప్రదేశం ఇది పాతాళలింగం. ఇంతకుముందు రమణ మహర్షి బొమ్మ లేకుండా తర్వాత ఏర్పాటు చేశారు ఇక్కడ రమణ మహర్షిది పాతాళలింగం. వచ్చేటప్పుడు వీడియో తీయటానికి వీలు కాలేదు, జనం ఎక్కువ ఉండే. జనం తగ్గిన తర్వాత ఆగి నేను వీడియో తీస్తున్నాను. ఇది రివర్స్లో వచ్చేదారి, దర్శనం చేసుకొని బయటకు వెళ్తుంటేది. కింద బోర్డు కూడా చూపిస్తాను, బోర్డు కనిపిస్తుంది. దర్శనం మీరు బయటకు వస్తుంటే మీకు ఉంటుంది అది. ఇక్కడే చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది మీకు. ఇది పాతాళలింగం అని చెప్పి, శ్రీ పాతాళలింగం అని చెప్పింది. ఈ రెండు అయిన తర్వాత ఇది మూడవ గుడి, arunagirinathar temple అంటారు, పాదభాగం అంటారు. ఈశ్వరుని పాదభాగం మూడు భాగాలుగా, ఇది మూడు గుళ్ళు, మూడు, ఇది పాదభాగం అంటారు. దీని ఆపోజిట్లోనే అయ్యంకులం అని ఉంటుంది. అక్కడే రమణ మహర్షి మొదలు ఎక్కడికి వచ్చి ఇక్కడ తన బట్టలు ఇప్పి కౌపీనం కట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ మెయిన్ గుడిలో తపస్సు చేశారు రమణ మహర్షి. ఫస్ట్ వచ్చింది ఇక్కడికే మనకు ఫస్ట్ గణపతి దర్శనం, తర్వాత దేవసేన వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం. ఇక్కడ మీకు చూడండి, బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినటువంటి విష్ణుమూర్తి ప్రతిష్ఠించిన శివలింగం. ఫస్ట్ది బ్రహ్మమూర్తి, అది అన్నమలై బ్రహ్మ ప్రతిష్ఠించింది, ఇది విష్ణుమూర్తి ప్రతిష్ఠించిన శివలింగం. ఇక్కడ మీరు ప్రదక్షిణ చేయొచ్చు. ఈ గుడి చిన్నగానే లోపల శివాలయానికి ప్రదక్షిణ చేస్తానికి అనుకూలంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది ఒక్కడనే. ఆ మిగతా గుళ్ళు పెద్దగా కాల్పి అన్ని కాంపౌండ్ కలిపి ఉంటాయి. మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా దక్షిణామూర్తి. ప్రతి దక్షిణ వైపు గోడకు మూడు గుళ్ళలో ఇలాగే దక్షిణామూర్తి ఉంటాడు. ఈశ్వరుడు ధ్యానముద్రలో ఉండే రూపమే దక్షిణామూర్తి స్వరూపం. ఇక్కడ మీకు చండీశ్వరుడు ఏదైనా ఉంటే డైరెక్ట్ శివుని కాకుండా చండీశ్వరునికి సమస్యలు తెలపాలంటారు. చెవిలో సైలెంట్గా పక్క వాళ్ళకి కూడా తెలియకుండా సైలెంట్గా చెప్తే చండీశ్వరుడు ఈశ్వరునికి నివేదిస్తాడని చెప్పి చెప్తారు. ఇక్కడ అమ్మవారి గుడి, పార్వతీదేవిది. అమ్మవారి గుడి ఎక్కువ ఉంటుంది. లోపల వీడియో తీయొద్దన్నందుకు నేను లోపల జూమ్ చేసి లోపల తీయలేదు, మామూలుగా చూపిస్తున్నాను. అమ్మవారిది వీడియో వద్దన్నారు ఇక్కడ గారు. ఇక్కడ విశేషంగా నందీశ్వరుడు, అక్కడ అమ్మవారి ముందు సింహం వాహనం ఉంటుంది, కానీ ఇక్కడ విశేషం నందీశ్వరుడు. దానికి ఆయన ఏదో చెప్పాడు కానీ తమిళంలో నాకు అర్థం కాలేదు.
ఇది అయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను స్వర్ణాకర్షణ భైరవమూర్తి. ఇక్కడ మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ఈ గుడికి 11 కాయిన్స్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే స్వర్ణాకర్షణ భైరవమూర్తి, అయ్యగారికి స్వర్ణాకర్షణ భైరవం అంటే అర్థమైపోతుంది. ఆయన 11 కాయిన్స్ ఏవైనా కానీ 5 రూపాయలు, 2 రూపాయలు, ఏదైనా మీరు కనుక 1 రూపాయి కానీ 2 రూపాయలు అయినా ఏదైనా సరే 11 కాయిన్లు తెచ్చి ఇక్కడ మూర్తి మీద పెట్టి ఇక్కడ మీకు పూజ చేసి ఇస్తాడు. అవి తీసుకెళ్తే ధనాకర్షణ కోసం బీరువాలో పెట్టుకుంటే ధనాకర్షణ కోసం ఉపయోగపడతాయి ఇవి. ఇక్కడే నవగ్రహాలు. ఇక్కడ విశేషం ఏంటంటే నవగ్రహాలు భార్య సమేతంగా ఉంటారు. సతీ సమేతంగా ఉండే నవగ్రహాలు పురాణ కాలంలో పాతకాలం నుంచి ఉన్న గుళ్ళల్లో ఇదే మొదటిది నాకు తెలిసి అయితే. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసే వాటిలో ఉంటున్నాయి కానీ పాతకాలం గుళ్ళల్లో మాత్రం సతీ సమేతంగా నవగ్రహాలు అయితే ఎక్కడా లేరు. ఇక్కడే నేను చూసింది అయితే ఇక్కడ నాగదేవత. ఇక్కడ వస్తే మాత్రం 11 కాయలు మాత్రం తెచ్చుకోండి. అక్కడ పూజ చేయించుకుంటే ధనాకర్షణకు మీకు స్వర్ణాకర్షణ భైరవమూర్తి దగ్గర తెచ్చుకొని పూజ చేయించుకొని తీసుకెళ్ళి మీరు ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే ధనాకర్షణకు కలుగుతుంది. ఈ గుడికి చాలాసార్లు వచ్చానండి నేను. వేణుగోపాల స్వామి గుడి ఇది. ఇది లొకేషన్ పెడతాను మీకు. ఈ లొకేషన్ ఇది కొద్ది మందికే తెలుసు, చాలా మందికి తెలియదు. లొకేషన్ పెడతాను, ఈజీగా రావచ్చు. అర కిలోమీటర్ మెయిన్ గుడి నుంచి అర కిలోమీటర్ ఉంటుంది. గజలక్ష్మీదేవి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి.